అడుగుతుంది ఏ క్లాసు అని బుడ్డోడు.
అలాగే అడుగుతారు డ్రైవర్. అయోధ్య రామ మందిర నమూనా అండి, వైజాగ్ ఆర్కే బీచ్ రోడ్లో పెట్టారు. పర్మనెంట్ కాదు, టెంపరీగానే నమూనా లాగా రూపొందించారు. చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది. మనం అయోధ్య వెళ్ళలేకపోయినా ఇది చూసేయచ్చు. సేమ్ అలాగే చేశారండి, ఆర్కిటెక్చర్ కూడా అలాగే చేశారు. చాలా బాగుంది. సమ్మర్ అవ్వడం వల్ల అక్కడ సమ్మర్ వెకేషన్లో పెట్టినట్టున్నారండి ఇది. అందరూ వస్తే చూసి వెళ్తున్నారు. అగోండి హనుమంతుడి స్టాచ్యూ, రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, గరుత్మంతుడు స్టాచ్యూస్ కూడా పెట్టారండి. చాలా బాగుంది. వీటంతా వైజాగ్లో ఆ వైజాగ్లో మొత్తం వీళ్ళందరూ స్పాన్సరర్స్ అనుకుంటండి. ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్స్ పెట్టారనమాట. వీళ్ళందరూ దీన్ని స్పాన్సర్ చేసినట్టున్నారు. అదిగోండి బాలరాముడు ఆంజనేయ స్వామి స్క్రీన్లో కనిపిస్తున్నారు చూడండి. అది రాముడు అండి, రాముడు విగ్రహం. బాణం వేస్తున్నారు రాముడు. చాలా బాగుందండి. నీలమాయక శ్యాముడు రాముడు. ఇంకండి ఆర్కే బీచ్ వ్యూ అంతా చూపిస్తున్నారు చూడండి అక్కడ స్క్రీన్లో. ఆ temple view, RK beach view అంతా చూపిస్తున్నారు. ఎలా చూడండి, ఫ్రంట్ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. గరుత్మంతుడిది కూడా పెట్టారండి, గరుత్మంతుడి స్టాచ్యూ కూడా పెట్టారు.